ఫస్ట్ ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. shorts లో నేను పెట్టిన ఈ jangri వీడియోకి ఈ 1 వీక్లో 1 మిలియన్ వ్యూస్ దాటినాయి. అందరికీ చాలా చాలా thank you so much అండి. చాలామంది నన్ను ఎంకరేజ్ చేస్తూ చాలా కామెంట్స్ పెట్టారు. I'm so happy. మీ అందరి అభిమానం ఎప్పుడు అలాగే ఉండాలి నాకు. మీలో చాలామందికి చాలా డౌట్స్ వచ్చినాయి. మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడం కోసం మీ ప్రశ్నలకి జవాబులు చెబుతున్నాను ఈ వీడియోలో. అవేంటో చూద్దాం. ఈ జాంగ్రీని మినపప్పుతో చేసిందే అండి. కానీ నేను పప్పుని ఇడ్లీకని నానబెట్టి గ్రైండ్ చేశాక రవ్వ కలపక ముందు కొంచెం పిండి తీసి jangri చేశా అండి. ఇది ఫస్ట్ పాయింట్. మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటా. అసలు ఎప్పుడు jangri చేయలేదని ఈ కొంచెం పిండితో ట్రై చేద్దామని తీశానండి. సెకండ్ క్వశ్చన్ వచ్చి పప్పు ఎంతసేపు నానబెట్టారని అడిగారు. పప్పు నేను మనం ఇడ్లీకి ఎంతసేపు నానబెడతామో అంతసేపే నానబెట్టానండి. థర్డ్ క్వశ్చన్ వచ్చి దీంట్లో కలర్ వేయకుండా ఉంటే బాగుంటుంది అన్నారు. కానీ jangri అంటేనే కలర్ వేస్తారు కదండి. మీరు అడిగిన క్వశ్చన్ కరెక్టే, కలర్స్ ఇప్పుడు వాడద్దు అన్నారు. ఈసారి నెక్స్ట్ టైం నేను పసుపు వేసి చూస్తానండి. జాంగ్రీకి పిండిని ఫర్మెంటేషన్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది ఇడ్లీ రవ్వ కలపక ముందు తీసిన పిండి అండి. చాలామంది ఈ పైపింగ్ బ్యాగ్స్ ఎక్కడ దొరుకుతాయి అని అడిగారండి. ఈ పైపింగ్ బ్యాగ్స్ బేకింగ్ ఐటమ్స్ అమ్మే షాప్లో ఉంటాయండి. లేకపోతే మీరు అమెజాన్లో ఉన్న ఆర్డర్ పెట్టి తెప్పించుకోవచ్చు ఈ పైపింగ్ బ్యాగ్స్. చాలామంది ఇవి మినప్పిండితో చేస్తారా అని అడిగారండి. మా వైపు అయితే jangri మినప్పిండితోనే చేస్తారండి. జిలేబీ కొంతమంది మైదాతో చేస్తారు. కానీ ఇది కూడా బెల్లం పాకం అన్నారు. ఈసారి ట్రై చేస్తానండి. మాకైతే jangri అయితే పంచదార పాకంతో చేస్తారు. జిలేబీ పంచదార పాకం, బెల్లం పాకం రెండూ చేస్తారు. పాకం వచ్చి తీగ పాకం రావక్కర్లేదండి. గులాబ్ జామ్ పాకం వస్తే సరిపోతుంది. ఇంకొంచెం తిక్కొచ్చినా కొంచెం పర్వాలేదు. jangri వేసేటప్పుడు ఇలా ఫ్లాట్గా ఉన్న కడాయే వాడాలండి. లోతుగా ఉన్న కడాయి అయితే మీకు ఫ్రీగా అవి తిరగటానికి ఉండదు. ఇవైతే ఫ్లాట్గా ఉన్నదైతే jangri మనకి వేయటానికి కుదురుతుంది, బాగా చాలా ఫ్రీగా మూవ్ అవుతాయి అవి. అలాగే ఈ ప్యాన్ కడాయిది ఎక్కడ తీసుకున్నారన్నారు, నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఇది 700 to 900 బిలోనే ఉంది. ఇది ఈ మినపప్పుని మనం మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. మనం ఇడ్లీకి ఎలా గ్రైండ్ చేసుకుంటామో సేమ్ అంతే టెక్స్చర్ తోటి గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కొంతమంది ఈ మినప్పిండిలో రైస్ ఫ్లోర్ కలపచ్చు, మైదా కలపచ్చు, కార్న్ ఫ్లోర్ కలపచ్చు అని అన్నారండి. ఇది నేను ఫస్ట్ టైం చేశాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తాయని నేను అనుకోలేదు. అందుకే నేను డైరెక్ట్గా మినప్పిండితోటే ఏమీ కలపకుండా చేశాను. నెక్స్ట్ టైము ఒక్కొక్కటి కలిపి నేను ఎక్స్పెరిమెంట్ వస్తే ఎట్లా వస్తాయో మీకు వీడియో కూడా పెడతాను. నేను నెక్స్ట్ టైం అవన్నీ ట్రై చేస్తానండి. వన్స్ అగైన్ అందరికీ చాలా చాలా thanks అండి. మీ అందరూ నన్ను మీ ఇంట్లో మనిషిలాగా నన్ను ఎంతో ఆదరించి అందరూ నాకు ఎంతో సపోర్ట్ చేశారు. అందరికీ చాలా చాలా thanks అండి. Thank you for watching from Sweet Tooth Bakes.